Hi hello welcome back to our channel. ఈరోజు అయితే 32 సైజు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా చాలా ఈజీగా, అంటే కటింగ్ కూడా ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. ముందుగా అయితే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైనింగ్ అనేది వాష్ చేసి పెట్టుకోవాలి. మనకు బ్లౌజ్లో అయితే ప్రతిదీ కొలుచుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 3-4 కొలతలు అనేది కరెక్ట్గా తెలిస్తే అయితే చాలు. ఫస్ట్ మనకి నడుం లూజ్ అనేది తెలియాలి. అలాగే బ్లౌజ్ లెంత్ అంటే బ్లౌజ్ పొడవు ఎంత ఉందో తెలుసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి మనకి చంక లూజు అనేది ఎంత ఉందో తెలిస్తే అయితే సరిపోతుంది. ఈ మనకి హ్యాండ్ లెంత్ హ్యాండ్ లూజు అనేది అయితే నార్మల్గా అయితే వస్తుంది కదా. సో మనకి నడుం లూజు, బ్లౌజు పొడవు, అలాగే చంక లూజు కానీ చెస్ట్ లూజు కానీ ఇవి మూడు కొలతలు అనేది తెలిస్తే మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేయగలము. సో ఫస్ట్ అయితే బ్లౌజ్ ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనము బ్లౌజ్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ నెక్ చూస్తున్నారు కదండి, చాలా డీప్గా అయితే ఉంది. అక్కడ కింద కప్పు లెంత్ కూడా చాలా తక్కువగా ఉంది. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ చూసుకోవాలి. మనకి ఇలా షోల్డర్ పైన కుట్టు అనేది ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి మనకి కింద మెయిన్ డాట్ వరకు అంటే చివరి వరకు చూసుకోవాలి. ఫస్ట్ పైన మాత్రము ఆ కుట్టు ఖర్చు అనేది వదిలేయాలండి. సో ఇలా చూసుకుంటే అయితే మనకి 14 ఇంచెస్ ఉంది. సో 14 ఇంచెస్ అంటే మనము ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 15 ఇంచెస్కి అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ 15 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నడుం లూజ్ అనేది చూసుకుందాము. సో ఇక్కడ నడుం లూజ్కి వచ్చేసి మనకి ఇక్కడ ఉక్స్ పట్టి చివర నుండి కాజా పట్టి చివరి వరకు అయితే చూసుకోవాలి. సో ఇలా టేపు ఎలా ఉందో క్లాత్ కూడా అలాగే పట్టేసుకొని ఈక్వల్గా అయితే చూసుకోవాలి. రెండు చూసుకుంటే ఇక్కడ 31.5 అయితే ఉంది. సో 31.5ని మనము 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి 8 అయితే వస్తుంది. సో ఎగ్జాక్ట్గా 8 అయితే రాదండి, 8కి ఒక లైన్ అయితే తక్కువే వచ్చింది. సో ఒక లైన్ డిఫరెన్స్ ఏముంది కానీ మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే కరెక్ట్ మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక లైన్ తక్కువగా ఉంది అనేసి అయితే నేనైతే ఎగ్జాక్ట్గా 8కి మార్కింగ్ చేసి అయితే పెట్టేస్తున్నాను. సో ఇక్కడ నడుము లూజ్ అయిపోయింది, బ్లౌజ్ లెంత్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ కింద మనము 1 ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకున్నాం కదా, సో ఈ 1 ఇంచ్కి ఇలా డబుల్ లైన్ అయితే తీసుకోవాలి. సో మనకి బయట ఉన్నది వచ్చేసి ఖర్చు కోసం అయితే వస్తుందండి, లోపల ఉన్న లెంత్ వచ్చేసి మనకి బ్లౌజ్ లెంత్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ లెంత్ అనేది చూసుకున్నప్పుడు మనము కరెక్ట్గా లెంత్ ఎంత ఉంది అనేది అయితే చూసుకొని దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలి కంపల్సరీగా. సో బ్లౌజ్ 32 సైజు బ్లౌజ్ కాబట్టి షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలి. 5 ఇంచులు పెట్టుకుంటే నెక్ విడ్త్ 2 ఇంచులు, షోల్డర్ విడ్త్ అయితే 3 ఇంచులు పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ షోల్డర్కి ఎంత ఉందో ఇక్కడ హార్మ్ రౌండ్ తిరిగే దగ్గర కూడా సేమ్ అయితే ఉంచుకోవాలండి. సో ఇలా సేమ్ లెంత్ చూసుకున్న తర్వాత మనము హార్మ్ లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ మనం ఖర్చు కోసం అయితే 2 లైన్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఇక్కడ ఈ కింది లైన్ నుంచి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. లేదు అంటే మనం ఇక్కడ మనకి కొలత బ్లౌజ్ అనేది ఉంది కదండి, ఈ బ్లౌజ్ని అయితే హ్యాండ్ ఇలా మనకి హ్యాండ్ ఇలా సి కరువు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది కదా, మనం కరెక్ట్గా చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఇలా బ్లౌజు షోల్డర్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా హ్యాండ్ మనకి ఎలా ఉంటుందో షేపు, ఆ షేప్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే ఇక్కడ 5.5 ఇంచులు అయితే ఉందండి. సో ఇక్కడ మనం కరెక్ట్గా 5.5 ఇంచులకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇంత తక్కువ ఎందుకు ఉందంటే హ్యాండ్ అనేది చాలా సన్నంగా ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకి ఇలా తక్కువ విడ్త్ అయితే తక్కువ లెంత్ అయితే ఉంటుంది. లేదు అంటే మనకు అది చూసుకోవడం తెలీదు అని అనుకుంటే అయితే 6 ఇంచులు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇక్కడ 5.5 ఇంచులకు పెట్టుకొని ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఇలా 1.5 ఇంచు విడ్త్తో మనం ఇలా హార్మ్ కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా హార్మ్ కర్వ్ అయిపోయిన తర్వాత మనము హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. సో చంక లూజు అనేది 8 ఇంచులు అయితే ఉందండి. సో ఇక్కడ మనకి ఖర్చు కోసం వదిలేసిన మార్కింగ్ చేసుకున్న లైన్ అనేది వదిలేసి కింది లైన్ నుంచి 8 ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులకు మార్కింగ్ చేసుకుంటే చూసారు కదా, మనకి కింద నడుము లూజ్కి ఉన్న పైన చెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే ఈక్వల్గా అయితే వచ్చేసింది. సో మనకి ఇక్కడ బ్లౌజ్ లెంత్ అయింది, నడుము లూజ్ అయింది, హార్మ్ లూజ్ అయిపోయింది, సైడ్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ కప్ సైజుని బట్టి అయినా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా బ్యాక్ పార్ట్ను ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. చేసుకొని ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా అయితే చూసుకోవాలి. మనకి ఇక్కడ ఈ రౌండ్ అనేది ఎక్కడ వరకు తిరుగుతుందో అక్కడ వరకే అయితే మనకి లెంత్ అనేది ఉందండి. సో ఇక్కడ మనకి ఎల్ షేప్లో అయితే వచ్చేసింది కదా, కరెక్ట్గా 10.5 ఇంచులకి అయితే ఉంది. ఇక్కడ ఈ రౌండ్ దగ్గర విడ్త్ అనేది ఎంత ఉందో కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ 1 ఇంచ్ ఉంది. సో ఇక్కడ 1 ఇంచ్ ఉంది. మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచులు అయితే ఉంది. కాబట్టి మనం ఇక్కడ బ్లౌజ్ లెంత్ ఇక్కడ కింది లైన్ నుంచి 10.5 ఇంచులకైతే పెట్టుకోవాలి. 10.5 ఇంచులు పెట్టుకొని పైన 2 ఇంచులు పెట్టుకున్నాం కదా నెక్ విడ్త్, కింద కూడా సేమ్ 2 ఇంచులకు పెట్టుకుంటే మనకి నార్మల్ రౌండ్తో అయితే వస్తుంది. సో ఫస్ట్ అయితే ఇలా బాక్స్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి సేమ్ ఇంతే కావాలి అంటే ఇలా అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే పైగా మనకి కింద ఇంకా డీప్గా కావాలి అంటే అయితే ఇలా బ్రాడ్గా కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. పావు ఇంచు కానీ, హాఫ్ ఇంచ్ కానీ, 1 ఇంచ్ కానీ, ముప్పావు ఇంచు కానీ మనమైతే మార్కింగ్ చేసుకోవచ్చు. మనకి మన ఇష్టాన్ని బట్టి అయితే ఇక్కడ బ్రాడ్నెస్ అనేది పెంచుకోవచ్చు అండి. సో ఇక్కడ నేనైతే నెక్ విడ్త్ అయితే 2 ఇంచులు మార్కింగ్ చేశాను కదా, ఒక హాఫ్ ఇంచు డీప్ అనేది ఇక్కడ బ్రాడ్నెస్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకొని ఇలా హాఫ్ నుంచి మనకి చంక రౌండ్ అనేది ఉంది కదా, ఆ రౌండ్ చంక రౌండ్ నుంచి మాత్రమే మనము ఇలా డీప్నెస్ అనేది పెంచుకోవాలి. అలాగే ఇక్కడ మనకి కింద బ్రాడ్నెస్ అనేది పెంచుకున్నప్పుడు పైన షోల్డర్స్ అనేవి ఆటోమేటిక్గా జారుతాయండి, లూజ్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి నెక్ విడ్త్కి నెక్ విడ్త్ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపటి వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. సో కింద బ్రాడ్నెస్ కావాలి అంటే చంక రౌండ్ నుంచి కిందికి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎంతైనా పెంచుకోవచ్చు. అలాగే మనకి షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే ఇక్కడ నెక్ షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ అనేది ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. కింద బ్రాడ్నెస్ ఉంటుంది, పైన మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి బ్యాక్ డాట్ ఎలా తీసుకోవాలంటే షోల్డర్ మిడిల్లో నుంచి అయితే తీసుకోవాలండి. కరెక్ట్ ఇక్కడ షోల్డర్ మిడిల్లో నుంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి 3.5 ఇంచులు వచ్చింది. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితేనైతే మనకి 4 ఇంచులు అయితే వస్తుందండి. సో ఇక్కడ 3.5 ఇంచులకి ఇలా షోల్డర్ మిడిల్లో మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మిడిల్ మార్కింగ్కి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు చూసుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి అది సరిపోతుంది. డాట్ లెంత్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ అయితే చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ డాట్ మార్కింగ్ ఉంది కదా, ఈ డాట్ మార్కింగ్కు సైడ్ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ చివరికి కింది నుంచి ఒక 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి కింద లైన్ అనేది ఉంది కదండి, ఈ కింది లైనే మార్కింగ్ చూసుకోవాలి. ఇక్కడ ఇలా స్ట్రైట్గా కాకుండా కరెక్ట్ రౌండ్ షేప్ వచ్చేట్టు ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో స్కేల్తో చేసుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుంది. సో కటింగ్ మాత్రము రౌండ్ షేప్లో వచ్చేట్టు చేసుకోవాలి. సో ఇక్కడ ఈ కింద మార్కింగ్ అనేది చేసుకోవడం వల్ల మనకి సైడ్ లెంత్ అనేది తగ్గిపోతుంది. సో ఒకవేళ మార్కింగ్ అనేది ఇలా క్రాస్గా కటింగ్ అనేది చేయకపోతే అయితే మనకి లెంత్ ఎక్కువగా ఉండి అక్కడ ముడత అయితే వస్తుందండి. సైడ్కి మనకి నడుము దగ్గర ముడత అనేది వచ్చి మనకి బ్లౌజ్ లూజ్ అనేది వచ్చేసరికి మనకి షోల్డర్స్ దగ్గరికి లూజ్ వచ్చి మనకి షోల్డర్స్ అనేవి ఆటోమేటిక్గా జారుతాయండి. సో దీనివల్ల ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ లెంత్ అనేది తగ్గుతుంది. సో సైడ్ లెంత్ అనేది తగ్గడం వల్ల బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్గా ఉంటుంది. అలాగే షోల్డర్ దగ్గర వరకు మనకి లూజ్ అనేది రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఉంటుంది. సో దీనివల్ల అయితే మనకు బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా అయితే సెట్ అవుతుంది. సో బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా కటింగ్ చేసుకునే దానికంటే ఇక్కడ కింద ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు కటింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే ఉంటుందండి.
మనకి బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతేనే ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి డాట్స్ దగ్గర మనం చేసే మిస్టేక్ వల్ల షేప్ అవుట్ అవుతుంది, కానీ మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అంటే బ్యాక్ పార్ట్ ఎంత కరెక్ట్గా చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అంత నీట్గా వస్తుంది. సో మనకి ఫైనల్లీ అయితే నెక్ అయితే సూపర్గా అయితే వచ్చేసింది కదా. సో దీన్ని బేస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకుందాము. సో ఇలా ఫ్రంట్ పార్ట్ను కటింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫుల్ లెంత్ వేసుకొని కటింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. బ్యాక్ పార్ట్ను ఒక 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయాలంటే ఓపెన్స్ అనేది మన వైపు ఉంచేసుకొని క్లోజ్ పార్ట్ ఆపోజిట్ ఉంచుకోవాలి. సో ఇలా బ్యాక్ పార్ట్ను కరెక్ట్గా 2 ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో మనం ఇలా టేప్తో అయితే 2 ఇంచెస్ ఎంత ఫోల్డింగ్ చేసామో ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్, ఎక్కువ తక్కువ అనేది ఏమి లేకుండా 2 ఇంచులు అయితే ఖచ్చితంగా ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకొని మనకి క్రాస్ కట్ బ్లౌజ్ అయినా స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయినా కూడా ఏది కావాలి అంటే అది. సో ఇక్కడ క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనకి హ్యాండ్స్కి క్లాత్ సరిపోయేంత చూసుకొని అయితే వీలైనంత వరకు క్రాస్ అయితే మనము అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇలా క్రాస్గా అడ్జస్ట్ చేసుకొని ఆల్రెడీ 2 ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసాం కదా. సో ఈ 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేస్తే మిగిలిన లెంత్ ఎంత ఉందో సేమ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నెక్ కానీ హార్మ్ రౌండ్ దగ్గర కానీ షోల్డర్ కానీ సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత సేమ్ మార్కింగ్ చేసుకొని తర్వాత మార్కింగ్ అయితే చేంజ్ చేసుకోవాలి. సో ఫస్ట్ లెంత్ కావాలి కాబట్టి ఇది అయితే మార్కింగ్ చేసుకోవాలి. ప్రతిదీ మనం కొలుచుకుంటూ మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో ఫస్ట్ వచ్చేసి మనకి మార్కింగ్ ఎలా చేసుకోవాలి, బ్లౌజ్లో కొలతలు ఎలా తీసుకోవాలి, బాడీ కొలతలు ఎలా తీసుకోవాలి అనేది అయితే కరెక్ట్గా తెలుసుకోవాలి. సో సైడ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే డాట్ స్టిచ్చింగ్కి మనకి ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్ రావాలి కదా. సో అలాగే ఇక్కడ ఖర్చు అయితే తీసేసి షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హార్మ్ లూజ్ మార్కింగ్ అనేది ఉంది కదా, హార్మ్ లూజ్ మార్కింగ్కి ఈ షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచుల మార్కింగ్కి మిడిల్లో మార్కింగ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలండి. సో ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ లోతు అనేది ఏ సైజు బ్లౌజ్కైనా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి లోతు అనేది తీసుకున్న తర్వాత ఫ్రంట్ లెంత్ అనేది చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టును పట్టుకోవాలి, కింద మెయిన్ డాట్ని పట్టేసుకుంటే మనకి ఫ్రంట్ లెంత్ అనేది ఎంత తెలుస్తుంది. సో ఇక్కడ ఇది లో చెస్ట్ బ్లౌజ్ కాబట్టి మనకి ఈ లైన్ వరకు అయితే వచ్చింది. అదే హెవీ చెస్ట్ బ్లౌజ్ అయితే మనకి ఆ లైన్కి కిందికి కూడా వస్తుందండి. సో ఎంత వస్తే అంత అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ షేప్ రౌండ్ కోసము స్టార్టింగ్ వచ్చేసి 2 ఇంచులు అంటే ఉక్స్ పట్టి సైడ్కి ఇలా 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. చివరికి వచ్చేసరికి 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ లెంత్ వచ్చేసి మనకి ఈ లైన్ వరకే ఉంది కాబట్టి ఈ లైన్ను కలుపుకుంటూ ఈ చివర ఉన్న మార్కింగు స్టార్టింగ్ ఉన్న మార్కింగ్ను కలుపుకుంటూ ఇలా షేప్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి, ఇలా రౌండ్ షేప్ వచ్చేట్టు. అలాగే ఇక్కడ ఫ్రంట్ నెక్ లెంత్ చూసుకోవాలండి. నెక్ లెంత్ వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ చూసుకోవాలి. మనకి షోల్డర్ పైన కుట్టు అనేది ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ ఉక్స్ వరకు చూసుకోవాలి. సో ఇక్కడ 8 ఇంచులు ఉంది. 8 ఇంచులు అంటే మనం 6 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా 6 ఇంచులు మనకి ఇలా సైడ్కి ఎల్ షేప్లో 2 ఇంచులు అయితే వస్తుంది. సో ఇక్కడ మనము ఇదే ఈ బాక్సుల్నే మనం రౌండ్ అనేది తీసుకున్నాం అనుకోండి, మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత వి షేప్లో అయితే వస్తుంది. సో మనకి ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా కావాలి అంటే ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి కాకుండా ఇలా క్రాస్గా, సో నేను ఇక్కడ లైన్ ఎలా చూపిస్తున్నానో అలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి కరెక్ట్ రౌండ్ షేప్ అనేది వస్తుందండి. కరువు స్కేల్తో మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్ రౌండ్గా అయితే వస్తుంది. మా బాబు వచ్చేసి ఈ స్కేల్ ఇలా ఇక్కడ మిషన్ పైనే ఉంది కాబట్టి దీంతో అయితే చేసేస్తున్నాను. ఇలా రౌండ్గా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ రౌండ్ షేప్ అయితే వస్తుంది. సో ఫస్ట్ కట్ చేసింది వచ్చేసి ఇలా వి షేప్లో అయితే వస్తుంది. ఇలా డీప్ అనేది హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటే మనకి ఇలా రౌండ్ షేప్లో అయితే వస్తుంది. సో మనకి ఏది కావాలి అంటే అలా అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక బ్లౌజ్కి ఒక తీరు కటింగ్ చేసుకొని ఇంకో బ్లౌజ్కి ఇంకో తీరు కటింగ్ చేసుకున్నా కూడా డిఫరెన్స్ అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. అలాగే ఇక్కడ డాట్ మార్కింగ్ కోసం స్టార్టింగ్ నుంచి 2.75కు మార్కింగ్ చేసుకోవాలి. 2.75 నుంచి మళ్ళీ ఒక 2 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో వచ్చేసి హాఫ్ 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలండి. సో ఇది చెస్ట్ పార్ట్ అనేది తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ 2 ఇంచుల డాట్ అనేది సరిపోతుంది. సో డాట్ లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు అండి. అలాగే ఉక్సు పట్టి సైడ్కి కింది నుంచి 2 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ లెంత్ వచ్చేసి 2.25 ఇంచ్ అండి. సో డాట్ విడ్త్ వచ్చేసి మనకి ఒక హాఫ్ ఇంచు, అంటే మనకి మిడిల్ మార్కింగ్కు అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు. అలాగే చంక భాగం సైడ్ వచ్చేసి ఇలా మెయిన్ డాట్కి క్రాస్గా కరెక్ట్గా స్కేల్కి ఇలా చూస్తున్నారు కదా, ఇలా క్రాస్గా చేసుకోవాలి. సో ఈ డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచులు, డాట్ విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి. అంటే మనకి మిడిల్ దానికి అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు ఇలా. సో ఇలా మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా ఉంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. మనకి ఫోర్త్ డాట్ అనేది ఆప్షన్ అండి. సో వేసుకుంటే అయితే కింది నుంచి ఒక 1.5 ఇంచ్కి వేసుకోవాలి. సో ఇది స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా వచ్చేట్టు వేసుకోవాలి. సో ఈ డాట్ విడ్త్ కూడా హాఫ్ ఇంచు. సో ప్రతిదీ హాఫ్ ఇంచ్ అండి. మెయిన్ డాట్ మాత్రమే, అది చెస్ట్ పార్ట్ పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. అలాగే డాట్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ప్రతి డాట్కి కూడా ఇలా 2 ఇంచులు అయితే గ్యాప్ అయితే ఉంటుంది. సో 2 ఇంచుల డిస్టెన్స్ అయితే కంపల్సరీగా రావాలి. సో ఇలా చూసుకుంటే 2 ఇంచులు వస్తుంది. ఈ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకుంటే ప్రతి డాట్కి కూడా 1 ఇంచు 1 ఇంచు అయితే ఉంటుంది. సో ఫోర్త్ డాట్కి అయితే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, కానీ ఈ 3 డాట్స్కి అయితే కరెక్ట్గా 1 ఇంచ్ అనేది ఉంటుంది. ఈ మెజర్తో అయితే చేసుకుంటే మనకి కప్ సైజ్ అనేది కరెక్ట్ రౌండ్ షేప్లో అయితే వస్తుందండి. సో మరీ ఫ్లాట్గా కాకుండా ఇలా కోప్ సైజులో కాకుండా మంచి మనకి బ్రా ఫిట్టింగ్ అనేది ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే వస్తుంది. సో ఎవరైనా కూడా ఏ సైజ్ అయినా కూడా ఈ మెథడ్లో అయితే చేసుకోండి. కాకపోతే చెస్ట్ పార్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనకి మెయిన్ డాట్ లెంత్ అనేది విడ్త్ అనేది పెంచుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్ ఫిట్టింగ్గా ఉంటుంది. మనకి కావాల్సింది ఫ్రంట్ లెంత్ అనేది ఒకటి కూడా కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ మనం మార్కింగ్ చేసిన దాన్ని బట్టి అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేసేసాను. సో ఈ టైప్లో అయితే ఒకసారి అంటే ఈ మెథడ్లో ఒకసారి కటింగ్ చేసి చూడండి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ రౌండ్ షేప్ కూడా నెక్ చాలా రౌండ్గా అయితే వచ్చేసింది. సో కరెక్ట్ రౌండ్ షేప్లో రావాలి అంటే ఫ్రంట్ నెక్కి కొంచెం డీప్ అనేది తీసుకుంటే కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు మనకి back part front part complete అయిపోయింది కాబట్టి హ్యాండ్స్ కటింగ్ అయితే చేసేసుకుందామండి. ఇలా క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. మనకి సైడ్ జాయింటింగ్ అనేది పడుతుంది కాబట్టి ఇలా వన్ సైడ్కి క్లాత్ ఎక్కువగా ఉంచేసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి 4 జాయింటింగ్ అనేది 2 సైడ్స్ వేసుకుంటాము. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. సో 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత hand loose, so 10 inches hand length తీసుకున్నప్పుడు మనం ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎక్స్ట్రా 2 ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ డౌన్ దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలి. స్ట్రైట్ లైన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనం ఈ స్ట్రైట్ లైన్కి ఇలా క్రాస్గా మనకి చెస్ట్ హార్మ్ లూజ్ అనేది ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, షోల్డర్ పైన ఒక 1 ఇంచు విడ్త్ ఇలా స్ట్రైట్ మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక 1 ఇంచు చేసుకున్న తర్వాత ఆ 1 ఇంచు దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్కి మిడిల్లో ఎంత గ్యాప్ ఉందో చూసుకోవాలండి. ఇలా క్రాస్ మార్కింగ్ అయితే చేసుకొని మిడిల్ మార్కింగ్ అనేది చేసుకొని షోల్డర్ వైపుకి ఒక పావు ఇంచు పైకి, అలాగే హార్మ్ సైడ్ ఒక పావు ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ పైన 1 ఇంచు విడ్త్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచు విడ్త్ దగ్గర నుంచి ఈ 3 మార్కింగ్స్ అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం అనుకోండి మనకి కర్వ్ అనేది కరెక్ట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మళ్ళీ లోపలికి మార్కింగ్ చేసుకొని షోల్డర్ పైన 1 ఇంచ్ ఉంది కదా, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మళ్ళీ కర్వ్ అనేది తీసుకున్నాం అనుకోండి మనకి లోతు అనేది వస్తుంది. సో పైన ఉన్నది వచ్చేసి మనకి హ్యాండ్ కర్వు, అది బ్యాక్ సైడ్ వస్తుంది. లోపట ఉన్న హాఫ్ ఇంచు లోతు అనేది మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది. సో ఏ సైజ్ అయినా కూడా కరువు అనేది లోతు అనేది ఇలా తీసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుందండి. ఎలాంటి ముడత అంటే మనకి హ్యాండ్ దగ్గర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ చంక దగ్గర కానీ ఎలాంటి ముడత అయితే రాకుండా ఉంటుంది. సో ఇక్కడ లోతు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది కదండి. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో ట్రెండింగ్లో స్కేల్ అయితే ఉంది కదా, ఆ స్కేల్తో మార్కింగ్ చేసినా కూడా మనకి లోతు షేప్ అనేది ఇలానే వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ పట్టి అయితే మార్కింగ్ చేసుకుందాము. షేప్ పట్టి లెంత్ కోసం వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అనేది ఎంత ఉందో ఆ లూజ్ అయితే సరిపోతుంది. సో కరెక్ట్గా మనము బ్యాక్ పార్ట్ లెంత్తో లూజ్తో చూసుకుంటే మనకి షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇలా స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. సో ఇలా స్ట్రైట్ పీస్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనము ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ డబుల్ లైన్ అయితే చేస్తున్నాను. డబుల్ లైన్ ఎందుకు అంటే మనము మెయిన్ క్లాత్కి అటాచ్ చేసి ఇలా రివర్స్ చేసినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది స్టిచ్చింగ్కి పోతుంది కదా. సో దానికోసం అయితే ఇలా హాఫ్ ఇంచ్తో అయితే మార్కింగ్ చేశానండి. జస్ట్ ఇక్కడ నేను షేప్ పట్టి ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. సో స్టార్టింగ్ వచ్చేసి ఇలా 3 ఇంచులకి ఒక మార్కింగ్, చివరికి వచ్చేసరికి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్లో ఇలా 4 ఇంచుల డిస్టెన్స్లో 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. సో కింద ఖర్చు వదిలేసి మనము 3 ఇంచులు, ఇక్కడ అయితే చివరన 2.5 ఇంచులు, ఇక్కడ మిడిల్లో అయితే 2 ఇంచులు, చివరన అయితే స్టార్టింగ్ వచ్చేసి 3 ఇంచులు. సో కింద ఉన్న డబుల్ లైన్ వచ్చేసి మనకి ఖర్చు కోసం అయితే సరిపోతుందండి. సో ఈ 3 డాట్స్ని కలుపుకుంటే మనకి కరెక్ట్ షేప్ పట్టి అయితే వస్తుంది. సో ఇక్కడ కింద ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే అలా స్ట్రైట్గా మనకి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా అన్నాను కదా, సో అదైతే ఉంచుకోవాలి. మనకు స్టిచ్చింగ్ చేయగా అంటే మెయిన్ క్లాత్ జాయింట్ చేయగా ఈ 3 ఇంచులు 2.5 ఇంచుల క్లాత్ అయితే ఉండాలి. సో ఇలా అయితే మనకి షేప్ అనేది వస్తుంది. సో స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను షేప్ పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఈ లెంత్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. సో బ్యాక్ పార్ట్ లెంత్ అనేది ఎంత తీసుకుంటామో దాంతోనే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తాము. అలాగే బ్యాక్ పార్ట్తోనే మనము షేప్ పట్టి మెజర్ అనేది తీసుకుంటాము. సో ఇలా చేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. సో ఇక్కడ చూసారు కదా, బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ పైన వేస్తే మనకి ఇక్కడ కింద ఉన్న ఖర్చు మాత్రమే కనబడుతుంది. సో హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేస్తే ఫ్రంట్ బ్యాక్ అయితే ఈక్వల్ అయితే అయిపోయింది కదా. మనం స్టిచ్చింగ్ చేస్తే ఎక్స్ట్రా అనేది ఏమీ కనబడకుండా ఉంటుంది. సో ఇక్కడ మనకి back part, front part, shape పట్టి, అలాగే హ్యాండ్స్, సో టోటల్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మనకి కావాల్సిందల్లా ఇంకా నడుం బట్టి కావాలి, అలాగే మనకి నెక్ పీసులు క్రాస్ పీసులు కూడా కావాలి. సో ఇలా స్ట్రైట్ పీస్ తీసుకుంటే మనకి నడుం పట్టికి సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేయగా మిగిలిన నెక్ వచ్చేసి ఉక్స్ పట్టికి కాజా పట్టికి సరిపోతుంది. ఇందులో మనకి క్రాస్ పీసులు అనేవి తీసుకున్నాం అనుకోండి, అది మనకు గల్ల పట్టీలు నెక్ పీసులకైతే సరిపోతాయి. సో ప్రతిదీ క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. గల్ల పీసులో అయితే కంపల్సరిగా క్రాస్ పీసులు అనేది తీసుకుంటేనే మనకి రౌండ్ తిరిగే దగ్గర ఈజీగా ఉంటుంది. సో స్ట్రైట్ పీస్తో కూడా వేసుకోవచ్చు, కానీ అది అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే కరెక్ట్గా సెట్ అవ్వదు. సో ఇక్కడ లైనింగ్ అనేది కటింగ్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మెయిన్ క్లాత్ కూడా కటింగ్ అయితే చేసేసుకుందామండి. సో ఇలా క్లాత్ని కరెక్ట్గా హాఫ్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సో మనము ఫ్రంట్ ఎలా ఉంది, బ్యాక్ ఎలా ఉంది, ఓపెన్ సైడ్ వేస్తున్నామా క్లోజ్ పార్ట్ సైడ్ వేస్తున్నామా కరెక్ట్గా చూసుకొని మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఎందుకు అంటే నేనైతే చాలా ఈజీగా, అంటే కొంతమందికి ఎంత చూసినా కూడా అర్థం కాదండి. సో అలాంటి వారు కూడా నా ఛానల్లో నా కటింగ్ అయితే చూస్తే చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోగలరు, అలాగే స్టిచ్చింగ్ కూడా చేసుకోగలరు. సో నా కటింగ్ అనేది చూసి ఒక నలుగురు నేర్చుకున్నా కూడా నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ front part back part cutting చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కూడా మనము బ్యాక్ లైనింగ్ అనేది క్రాస్గా ఎలా చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్ను కూడా సేమ్ అలాగే క్రాస్గా చేసుకోవాలి. సో మనము లైనింగ్ వచ్చేసి క్రాస్గా చేసుకొని మెయిన్ క్లాత్ స్ట్రైట్గా చేసినా, లేదు అంటే మెయిన్ క్లాత్ స్ట్రైట్గా చేసి లైనింగ్ క్రాస్గా చేసినా, రివర్స్ ఎలా చేసినా కూడా మనకి ముడత అనేది వస్తుంది, కరెక్ట్గా సెట్ అవ్వదు. సో లైనింగ్ ఎలా కట్ చేస్తే మెయిన్ క్లాత్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. సో ఫైనల్లీ అయితే చాలా ఈజీ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానని అనుకుంటున్నానండి. సో నా కటింగ్ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.